సో ఇప్పుడే మనకి మరొక breaking news రావడం జరిగింది. శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు వచ్చాను నేను. సో శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ ఏ విధంగా ఉండబోతుంది ఏంటని మనం చూసుకున్నట్లయితే, శనివారం నాడు వాతావరణం ఏపీలో ప్రశాంతంగా ఉండబోతుంది అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న ఉన్న సో అంటే శుక్రవారం నాడు ఉన్న అల్పపీడన ప్రభావం అనేది ఎక్కడా కూడా కనిపించట్లేదు. సో శనివారంకి సంబంధించి ఏపీలో మనం వెదర్ రిపోర్ట్ చేసుకున్నట్లయితే వాతావరణం ప్రశాంతంగా ఉండబోతుంది. సో ఇంకో విషయంలో చెప్పాలంటే ఎండలు అయితే కాయబోతున్నాయి అనమాట. శనివారంలో శనివారం నాడు ఏపీలో ప్రతి జిల్లాలో కూడా ఎండలు అయితే కాస్తున్నాయి. అయితే ఒరిస్సాకి అదేవిధంగా ఒరిస్సా బార్డర్ అనుకున్న కొన్ని ఏపీలో కొన్ని జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఓన్లీ ఆ బార్డర్లో మాత్రమే ఉదయం పదకొండు గంటల వరకు కూడా విపరీతమైన మంచు అయితే ఉంటుందని చెప్తున్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఏ విధంగా అనేది ఇక్కడ అల్పపీడన ప్రభావం అయితే ఉండబోతుంది అనేది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఎక్కడ కూడా ఏపీ బార్డర్కి వచ్చి దీని ప్రభావం ఆగిపోతుంది అనమాట. అందువల్ల ఏపీకి అయితే ఎటువంటి ప్రభావం లేదు. సో వర్షాలు అయితే రావు, ఎండలు కాయబోతున్నాయి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ ఇస్తూ ఉంటాను మీకు ఏపీకి సంబంధించి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకో.